అందరికీ నమస్కారం, పాత్రికేయులందరికీ. మరి నిన్న రామచంద్రపురం ద్రాక్షారామలో జరిగినటువంటి ఒక బహిరంగ సభలో చంద్రబాబు నాయుడు గారు కొన్ని విషయాలు మాట్లాడినటువంటి విషయాలకి మరి ఆయనకి చెప్పాలనేటువంటి ధ్యాసలోనే ఈ సమావేశం ఏర్పాటు చేశాం. నమస్కారం చంద్రబాబు నాయుడు గారు, మీరు వయసు రీత్యా మిమ్మల్ని గౌరవించాలి. ఎందుకంటే మీతో పాటు కలిసి చాలా రోజులు పనిచేసాం. అయితే ఇక్కడ మీరు కొన్ని విషయాలు ద్రాక్షారామాలో మాట్లాడేటప్పుడు నా పేరు ప్రస్తావిస్తూ, పేరైతే ప్రస్తావించలేదు కానీ ఇక్కడ నుంచి ఒక నాయుడు నాయకుడు పక్క నియోజకవర్గానికి వెళ్ళిపోయాడు. ఇక్కడ ఒక నియోజక ఒక నాయకుడు ఉండేవాడు ఇక్కడ, ఆయన శిరోమండనం చేసినటువంటి వ్యక్తి అని చెప్పేసి ప్రస్తావించాడు. చాలా దురదృష్టం, మీరు మీ వయసుని గౌరవించాలి. అందుకని అంతకు మించి ఎక్కువ మాట్లాడటానికి నాకు ఇష్టం లేదు. కానీ తొంభై నాలుగులో తొంభై నాలుగులో నేను ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు తొంభై ఏడులో శిరోమండనం కేసు అనేటువంటిది రావడం జరిగింది. తొంభై ఏడు నుంచి తొంభై తొమ్మిదిలో ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి పోటీ చేశాను. తర్వాత రెండు వేల నాలుగులో కూడా తెలుగుదేశం పార్టీ నుంచే పోటీ చేశాను. తర్వాత మళ్ళీ రెండు వేల పద్నాలుగులో కూడా నేను తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేసి ఎమ్మెల్యే గెలిచాను. జనాలు ఏమనుకుంటారు అనేటువంటిది కూడా, ప్రజలు ఏమనుకుంటారు మన గురించి అనేటువంటిది కూడా ఆలోచించండి. మీకు కనిపించేది ఆ కుర్చీ తప్పితే ఇంకేం కనపట్టలేదు. ఎంత తొందరగా మనం ముఖ్యమంత్రి అయిపోవాలనేటువంటి ఆలోచన, ఆతృత. మనం మాట్లాడే దాంట్లో ప్రజలు దీన్ని ఎలా తీసుకుంటారు అనేటువంటిది కూడా ఆలోచించకపోతే ఎలాగా? వయసు రీత్యా మీకు కొంత ఏం మాట్లాడుతున్నామో ఏంటో ఆలోచన లేకపోవచ్చు. శిరోమండనం చేశాననేటువంటి చెప్తున్నారు. నా మీద వచ్చినటువంటి కేసు గురించి ఆ వివరాలన్నీ మీకు తెలుసు. ఆ కేసు తర్వాత నేను మూడు సార్లు తెలుగుదేశం పార్టీ తరపు నుంచి పోటీ చేశాను. మరి అప్పుడు తెలీదా నేను శిరోమండనం చేశాను, నేను దళితులకి చాలా అన్యాయం చేశాను అనేటువంటిది. మీరు ఆ విధంగా మాట్లాడటం అనేటువంటిది అది మీ విజ్ఞత, మీ వయసు, మీ ఇదిని. తర్వాత ఇంకా చాలా విషయాలు మాట్లాడుతూ బాలయోగి అదే బ్రిడ్జి గురించి, హామీల గురించి మాట్లాడారు. బాలయోగి గారు ఈ ప్రాంతానికి సేవ చేశారు, ఆ బాలయోగి గారి యొక్క కళ అని చెప్పేసి చెప్పారు నరసాపురం రైల్వే లైన్ గురించి. నేను వస్తే రెండు వేల ఇరవై నాలుగులో నేను వస్తూ దాన్ని పూర్తి చేస్తానని చెప్పేసి మీరు చెప్పడం జరిగింది. రెండు ఆయన బాలయోగి గారు పోయినటువంటి ఎన్ని సంవత్సరాలు అయింది?
బాలయోగి గారు చనిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చారు కదా కేంద్ర ప్రభుత్వంతో. మరి అప్పుడు ఈరోజు ఎలాగైతే కేంద్ర ప్రభుత్వంతో మరి కలిసి పోటీ చేశారో రెండు వేల పద్నాలుగులో కూడా కలిసి పోటీ చేయడం జరిగింది. అధికారంలోకి వచ్చారు. రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చి రెండు వేల పంతొమ్మిది వరకు రెండు వేల పంతొమ్మిది వరకు అధికార పార్టీలో ఉండి మళ్ళీ అధికారంలోకి వస్తే నేను పూర్తి చేస్తాను ఇది అనేటువంటి చెప్పడం అనేటువంటిది అది మీ విజ్ఞత. ఏ రోజు దాని గురించి పట్టించుకోలేదు. ఈ రోజుని ఇదే కాకుండా ఇంకా ఓఎన్జీసీకి సంబంధించినటువంటిది, ఓఎన్జీసీ గ్యాస్ లైన్ వెళ్తున్నటువంటి ప్రాంతంలో పడవలు తిరగకూడదని చెప్పేసి ఆ పడవలో నిషేధ టైంలో వాళ్ళకి డబ్బులు ఇవ్వటం అనేటువంటిది ఓఎన్జీసీ ఇచ్చింది. చాలా కాలం నుంచి మనం అధికారంలో ఉన్నప్పుడు, అప్పుడు ఆ రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ డబ్బులు ఇవ్వకపోతే జగన్మోహన్ రెడ్డి ఇచ్చి తర్వాత ఓఎన్జీసీ వాళ్ళ దగ్గర డబ్బులు తర్వాత సంవత్సరాలకు డబ్బులు కట్టించడం కూడా జరిగింది. ఇవన్నీ తెలియకుండా మీరు ఏదేదో మాట్లాడుతూ ఏదో చేస్తూ మీ ఇష్టానుసారంగా మాట్లాడటం అనేటువంటిది నేను తీవ్రంగా నేను ఖండిస్తున్నాను. ఎందుకంటే అంతకు ఎక్కువ మాట్లాడటం అనేటువంటిది మీ వయసు రీత్యా మంచిది కాదు నాకు. ఇదివరకు ఒకసారి మాట్లాడారు మీరు, ఒక నాయకుడు ఎక్కడి నుంచి అక్కడికి వచ్చాడని చెప్పేసి అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాను, మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళారు ఇదివరకు ఒకసారి చెప్పాను నేను. మళ్ళీ నేను మళ్ళీ మళ్ళీ నేను మాట్లాడటం నాకు ఇష్టం లేదు, కానీ మీకు మతి మరుపుతో మళ్ళీ అదే మాట మాట్లాడుతున్నారు. ఏదైతే చంద్రగిరిలో పోటీ చేశారు ఒకప్పుడు, మీరు చంద్రగిరిలో పోటీ చేసినప్పుడు కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి కాంగ్రెస్ పార్టీ మీకు ఆ రోజుల్లో సినీ ఆటోగ్రఫీ మంత్రి ఇచ్చినట్టు నాకు గుర్తు. ఆ రోజుల్లోనే ఇక్కడ నుండి తర్వాత మీరు కుప్ప వెళ్ళారు. ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళారు? ఇది కాకుండా మీ లోకేష్ నుంచి ఎక్కడికి వచ్చి పోటీ చేశాడు, బాలకృష్ణ గారు ఎక్కడికి వచ్చి పోయి ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నాడు? ఈరోజు మరి మీరు తీసుకొచ్చినటువంటి మనిషి ఎక్కడి నుంచి తీసుకొచ్చి పోటీ చేస్తున్నారో మీరు పక్కన పెట్టుకున్న మనిషి సుభాష్ని చూపిస్తూ సుభాష్ ఓటేమని అడుగుతున్నారు. తప్పులేదు. మరి ఒక ఒక ఇక్కడ నుంచి పక్కకి వెళ్ళిపోయినటువంటి వ్యక్తిని నా గురించి చెప్తున్నారు, మీరు మాట్లాడుతున్నారు. మీకు తెలుగుదేశం పార్టీకి రామచంద్రపురం నుంచి నేను వచ్చిన తర్వాత జెండా కట్టేటువంటి గతి లేదు, ఆ విషయం మర్చిపోతున్నారు మీరు. మీకు దిక్కులేనటువంటి పరిస్థితుల్లో రామచంద్రపురం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఉంది. రేపు నూటికి నూరు శాతం తెలుగుదేశం పార్టీ అక్కడ ఓడిపోతుంది, వైఎస్ఆర్ పార్టీ గెలుస్తుంది. సరే, ఇంక బోస్ గారు మాట్లాడారు, లేకపోతే ఆయన ఏదో అప్పుడు పుల్లు అన్నారు, ఇప్పుడు పిల్లి అన్నారు. ఆయన ఇంటి పేరే పిల్లి. నేను పుల్లు అని ఎప్పుడు ఆయన చెప్పలేదు, ఆయన పులి అన్నారు, పులి అనుకున్నాను నేను. సరే, ఆయన ఏమనంటే ఆయన మాట్లాడతాడు, కానీ ఇది ఈ రకమైనటువంటి విధానంతో మాట్లాడటం అనేటువంటిది మీకు ఆ వయసులో మీకు విజ్ఞత కాదు, ఇది మంచి పద్ధతి కూడా కాదు. మీరు ఏం చేస్తారో ఎంతసేపు చూసినా జగన్మోహన్ రెడ్డిని తిట్టే కార్యక్రమం మీద ఉన్నారు తప్పితే నిన్న ఇంత అనుభవం ఉన్నటువంటి మీరు ఇది చేయదలుచుకున్నాను, ఇది చేస్తాననేటువంటి విధంగా మాట్లాడితే జనం హర్షిస్తారు, నమ్ముతారు. ఈ పెన్షన్ల గురించి మాట్లాడుతున్నారు. పెన్షన్లు అనేటువంటిది నేనే తీసుకొచ్చాను, నేనే ఇచ్చాను అనేటువంటి చెప్తున్నారు. తర్వాత లిక్కర్ గురించి మాట్లాడారు. లిక్కర్ గురించి మాట్లాడుతూ లిక్కర్ గురించి మాట్లాడారు. రేషన్ బియ్యం గురించి మాట్లాడలేదు కానీ ఒకసారి గుర్తుపెట్టుకోండి, రెండు రూపాయల రేషన్ బియ్యాన్ని మూడున్నర రూపాయలు చేసాం మనం ఒకసారి. నేను ఉన్నాను అప్పుడు.
ఐదు ఐదు
ఐదు ఐదు బాళ ఐదు బాళ నాకే తెలీదు మరి, ఐదు బాళ చేసామంటున్నారు. హెచ్పికి యాభై రూపాయలు ఉండేది ఐదు వందల రూపాయలు చేశారు. మీరు ఏదో సంపద సృష్టించాను, ఏదో చిన్న మార్గం చెప్పారు, మేము కూడా నాలుగు రూపాయలు సంపాదించుకుంటాం. పదిహేను వందలు ఇస్తే దాన్ని పదిహేను వేలు చేస్తాను, పదిహేను వేలని లక్ష యాభై వేలు చేస్తాను ఏదో చెప్పారు. అలాంటి మార్గాలు ఏమైనా ఉంటే మేము కూడా డబ్బులు సంపాదించుకునేటువంటి మార్గాలు. ఈ రోజు వచ్చి సంపద సృష్టిస్తాను, మీకు అది చేస్తాను ఇది చేస్తాను అన్నారు. పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు మీరు, ఒకసారి కాదు మూడు సార్లు ముఖ్యమంత్రి. ఈవేళ కొత్తగా ఏదో చేస్తాను చేసి చెప్పుకుంటూ ఉంటే బాగుంటుంది, కానీ నేను వస్తే అది చేస్తాను ఇది చేస్తాను అని చెప్పారు. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు బీజేపీ పార్టీ తోటి ఎన్డీఏలో భాగస్వామ్యంగా ఉంటూ ఏ రకంగా లాస్ట్లో రెండు సంవత్సరాల ముందు సంవత్సరం ముందో మీరు బయటకు వచ్చి మోడీ గారి గురించి తిడుతూ రకరకాల సభలు పెట్టి దేశం అంతా ప్రచారం చేశారు. మర్చిపోయారు ఆ విషయం? జనం మర్చిపోతారు అనుకుంటున్నారా? వంచిన సభలు అని చెప్పేసి దానికి ఒక పేరు, వంచిన సభలు అని చెప్పేసి పేరు పెట్టి ఇంకా దేశం అంతా తిరిగారు. ఈ రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలోని ప్రతి జిల్లాలోని ప్రభుత్వ ధనం ఖర్చు పెట్టి విపరీతమైనటువంటి మీటింగులు పెట్టి చేసినటువంటి విషయం ప్రజలు మర్చిపోతారని మాత్రం అనుకోవద్దు. సమయం వచ్చినప్పుడు ఎవరికి ఏ రకంగా సమాధానం చెప్పాలో ఆ రకంగా సమాధానం చెప్తారు. ఈవేళ మూడు పార్టీలు కలిసి వచ్చాము అనేటువంటి చెప్తున్నారు. మూడు పార్టీలు మీరు చెప్పే దాంట్లో ఉంది ఇది జగన్మోహన్ రెడ్డి అవినీతిపరుడు, అసమర్థుడు, ప్రజల్లో చాలా వ్యతిరేకత ఉంది జగన్మోహన్ రెడ్డి గారి మీద అని చెప్తున్నారు. మరి అంత అవినీతిపరుడు, అంత అసమర్థుడు, అంత ప్రజల్లో అంత వ్యతిరేకత ఉంటే ఢిల్లీలోగా పోయి వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకుని ఊరందరినీ రమ్మని చెప్పేసి జట్టు కట్టుకుని రావటం ఎందుకు? ఒక్కళ్ళే రావచ్చు కదా, ఒక్కళ్ళు వచ్చి చంద్ర జగన్మోహన్ రెడ్డి మీద పోటీ చేసి గెలవచ్చు కదా. ఏదో చిన్న చితకా పార్టీ కాదు కదా, మీరు మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేశారు కదా.
జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తే భయపడి చేస్తున్నారు మీరు అందరూ. అతను ఒకటే చెప్తున్నాడు, మీరు నమ్ముకున్నటువంటిది మీ కూటమిని నమ్ముకున్నారో ఆ కూటమిలో నాయకుల యొక్క కాళ్ళు పట్టుకుని తిరుగుతున్నారు. జగన్మోహన్ రెడ్డి పైన దేవుణ్ణి నమ్ముతున్నాడు, కింద ప్రజలు నమ్ముతున్నాడు. ఓట్లేసేటువంటి ప్రజల్ని నమ్ముకోవడం అనేటువంటి తప్పులేదు. ఇది చేశానని చెప్పి ధైర్యంగా చెప్తున్నాడు కాబట్టి ప్రజల దగ్గరికి పోతున్నాడు. ఏమీ చేయలేనటువంటి పరిస్థితుల్లో మీరు ఉన్నారు కాబట్టి మీరు ఎంతసేపు ఆ కూటమిని వాళ్ళ కాళ్ళు పట్టుకుని వీళ్ళ కాళ్ళు పట్టుకుని నెలల తరబడి ఢిల్లీ చుట్టూ ప్రదక్షిణలు చేసి ఈరోజు మీరు ఈ రకంగా మాట్లాడుతున్నారు. ఖచ్చితంగా రామచంద్రపురంలో కానీ ఈ జిల్లాలో కానీ వైఎస్ఆర్ పార్టీ అధిక మెజ అధిక సీట్లు గెలుస్తుంది. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అవుతాడు. ఇది ప్రజలు ఎక్కడికెళ్ళినా చెప్తున్నటువంటి విషయంగా తెలియపరుస్తూ, దయచేసి ఈ రకమైనటువంటి శిరోమండం ప్రజలు మీరు మీ తోటి నా మూడు సార్లు పోటీ చేసిన శిరోమండం కేసు జరిగిన తర్వాత ఈవేళ మళ్ళీ శిరోమండం కేసు చేసినటువంటి వ్యక్తి గురించి మీరు అంత మాట్లాడుతున్నారంటే, మీ పక్కన ఉంటే నేను చాలా గొప్పండి, నాలుగు సార్లు టికెట్ ఇచ్చారు, మీ పక్కన ఉంటే నేను చాలా గొప్పండి, మీకు దూరం అయ్యేటప్పటికీ ఇవన్నీ జ్ఞాపకొస్తున్నాయి మీకు. వయసు రీత్యా ఇంకా ఎక్కువ మాట్లాడటం బాగోదని నేను తోటి ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు.